మీరు ఒక ఫోటోగ్రాఫర్‌గా మీ వర్క్‌ని సింప్లిఫై చేసి, టైమ్‌ని సేవ్ చేసి, చాలా డబ్బులు సంపాదించేలాగా యాప్ అండ్ వెబ్‌సైట్ మీకి మీ స్టూడియో పేర్ల కావాలా? దానికనే ఉంది కదా మా photomall. మా ఫోటోమాల్‌లో ఉన్న benefits గురించి ఈ వీడియోలో చూస్తాం. ఒక ఈవెంట్ అని వెళ్తే గెస్ట్ అందరూ ఫోన్‌లోనే photos తీసియండి అని మిమ్మల్ని ఇబ్బంది చేస్తున్నారా? దానికనే ఉంది కదా మా photomall A I powered photosharing tool. దీంట్లో క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి, సెల్ఫీ అప్లోడ్ చేసి, లైవ్ photos ని మీ గెస్ట్ అందరూ వాళ్ళ ఫోన్‌లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు. photoselection డిలే అవుతుంది అని చింతిస్తున్నారా? దానికని ఉంది కదా మా one swipe photo selection tool. దీంట్లో మీ కస్టమర్స్ కావాలన్న photos ని రైట్ సైడ్ స్వైప్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ స్వైప్ చేసి రిజెక్ట్ చేసుకోవచ్చు. వాళ్ళ కంఫర్ట్ కోసం వాళ్ళు యా టైంలోనో, యా ప్లేస్ లోనో, యా డివైస్ లోనో యాక్సెస్ చేసి ఫోటో సెలెక్షన్ ని కంప్లీట్ చేసేస్తారు. మీ కస్టమర్స్ కి ఆల్బమ్ నా డిజిటల్ గా డెలివరీ చేయాలి అని ఇష్టపడుతున్నారా? దానికనే ఉంది కదా మా ఈ ఆల్బమ్ షేరింగ్ టూల్. మీ కస్టమర్స్ కి మీరు ఆల్బమ్ డెలివరీ చేసేటప్పుడు అడిషనల్ బెనిఫిట్ గా మీరు ఈ ఈ ఆల్బమ్ ని వాళ్ళకి ఇవ్వచ్చు. ఈ ఈ ఆల్బమ్ ని మీ కస్టమర్స్ వాళ్ళ డివైస్ లో రియల్ టైమ్ గా ఫ్లిప్ చేసేలాగా వ్యూలనే వాళ్ళు చూడొచ్చు. దీంట్లో ప్లెజెంట్ గా ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా వస్తుంది. ఈ ప్లెజెంట్ ఎక్స్పీరియన్స్ ని మీ కస్టమర్స్ వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేస్తారు. ఈ ఈ ఆల్బమ్ మాత్రం కాదండి, ఆ ఈవెంట్ లో తీసిన photos అండ్ వీడియోస్ అన్ని వాళ్ళు మీ యాప్ లో ఆర్ వెబ్సైట్ లో చూసే ద్వారా మీ బ్రాండ్ రీచ్ అవుతుంది. మళ్ళా మీ బిజినెస్ కి కొత్త కొత్త లీడ్స్ కూడా దొరుకుతుంది. దీని మూలకం మీకు అడిషనల్ గా రెవెన్యూ కూడా ఇంక్రీజ్ అవుతుంది. మీ పోర్ట్ఫోలియోని మీ కస్టమర్స్ కి ఎలాగా చూపించాలి అని తెలటం లేదా? చింతకం మానేయండి. మీ బెస్ట్ ఆఫ్ బెస్ట్ శాంపిల్స్ ని ఇలాగా స్లైడ్ షోగా, శాంపుల్ వీడియోస్ గా, శాంపుల్ ఈ ఆల్బమ్ గా మీ పోర్ట్ఫోలియోని మీ గ్యాలరీలో అప్డేట్ చేసుకోవచ్చు. దాన్ని చూసి మీ కస్టమర్స్ మిమ్మల్ని వాళ్ళ ఈవెంట్ కి మీ యాప్ ఆర్ వెబ్సైట్ లోనే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఈ యాప్లోనే మీ వాట్సాప్ని కూడా ఇంటిగ్రేట్ చేసిన ద్వారా మీ క్లయింట్స్ మిమ్మల్ని ఈజీగా కాంటాక్ట్ కూడా చేసుకోవచ్చు. మీ క్లయింట్స్ ప్యాకేజ్ గురించి అడిగేటప్పుడు ఇప్పుడు వరకు మీరు వాట్సాప్లోనే టైప్ చేసి పంపుతున్నారా? చింతకం మానేయండి. మీ ఈవెంట్ ప్యాకేజెస్ అన్నీ మీరు మీ యాప్ అండ్ వెబ్సైట్లోనే డిస్ప్లే చేసుకోవచ్చు. ఒక్కొక్క ఈవెంట్కి ఉండేలాగా ప్యాకేజెస్ అన్ని మీరు దీంట్లో ఫీడ్ చేసి పెట్టుకోవచ్చు. ఇంత benefits ఉన్న యాప్ అండ్ వెబ్సైట్ మీకు మీ స్టూడియో పేర్ల కావాలా? అప్పుడైతే స్క్రీన్లో తెలిసే నంబర్కి కాల్ చేయండి. మీ యాప్ని మీరు బుక్ చేసుకోండి. మీ ఫోటోగ్రఫీ బిజినెస్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళండి. అదేలాగా ఈ వీడియోకి ఒక లైక్ పెట్టండి, ఈ పేజ్ని ఫాలో చేయండి. మళ్ళా మీ ఫోటోగ్రఫీ ఫ్రెండ్స్కి మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.